కేంద్ర హోం శాఖ సహాయమంత్రి వర్యులు కరీంనగర్ ఎంపీ శ్రీ బండి సంజయ్ కుమార్ జన్మదిన వేడుకలు హుస్నాబాద్ నియోజకవర్గ బిజెపి ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఉదయం తొమ్మిది ముప్పై నిమిషాలకు ప్రభుత్వ దవాఖానలోని ఇన్ పేషెంట్లు మరియు అవుట్ పేషెంట్లు, గర్భిణీ స్త్రీలు మరియు డయాలసిస్ రోగులకు పాలు మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. పదకొండు గంటలకు ఆరెపల్లిలోని ప్రాథమిక పాఠశాలలోని అరవై మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి మూడు నోటు బుక్కులు అందజేయడం జరిగింది. అంగన్వాడీ పిల్లలకు బిస్కట్లు అందించడం జరిగింది. అలాగే మానసిక వికలాంగుల కేంద్రంలోని పదహారు మంది విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందించడం జరిగింది. అక్కన్నపేట చౌరస్తాలో గిరిజన మహిళలు వారి యొక్క సంప్రదాయ గిరిజన దుస్తులు ధరించి శ్రీ బండి సంజయ్ జన్మదినం సందర్భంగా కేకు కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు నిమిషాలకు అక్కన్నపేట రోడ్డులో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాదాపు ఏడు వందలు మందికి భోజనము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమమునకు బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వారు మాట్లాడుతూ, కేంద్రమంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా విస్తృతంగా కార్యక్రమాలు ఏర్పాటు చేశామని, హుస్నాబాద్లో జరుగుతున్న కార్యక్రమాలతోపాటు అన్ని మండలాల్లో ఎక్కడిక్కడ జన్మదిన వేడుకలు నిర్వహించారని అన్నారు. బండి సంజయ్ అన్న కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఇరవై వేలు మంది పదో తరగతి విద్యార్థులకు మోడీ గిఫ్ట్ పేరున సైకిళ్లు పంపిణీ చేస్తున్నారని, రాబోయే రోజుల్లో ఒకటి నుండి ఆరువ తరగతి విద్యార్థులకు బ్యాగులు, టిఫిన్ బాక్స్లు, వాటర్ బాటిళ్లు, బెల్ట్లు, నోటు బుక్కులతో కూడిన మోదీకిట్టు ఇవ్వనున్నారని, ఇలాంటి సామాజిక సేవ కార్యక్రమాలతో విద్యార్థులకు, ప్రజలకు చేదోడుగా నిలుస్తున్న బండి సంజయ్ కుమార్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, మహాశక్తి అమ్మవారు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ప్రజసేవ కొరకు మరింత శక్తి నివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో central censor board member Lakkireddy, Tirumala B J P assembly convener Gurrala Lakshmareddy, Husnabad పట్టణ మాజీ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, హుస్నాబాద్ రూరల్ బిజెపి అధ్యక్షులు సంపత్ నాయక్, అక్కన్నపేట బిజెపి మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి, హుస్నాబాద్ మండల బిజెపి మాజీ అధ్యక్షులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్, హుస్నాబాద్ టౌన్ మాజీ అధ్యక్షులు గంగిశెట్టి గాంధీ, పట్టణ ప్రధాన కార్యదర్శి తగరపు లక్ష్మణ్, రాయకుంట చందు ఉపాధ్యక్షులు భూగ మహేశ్వర్, పట్టణ కార్యదర్శి వేల్పుల నాగార్జున, మల్లం ప్రశాంత్, సీనియర్ నాయకులు వడ్లకొండ రవి కుమార్ రెడ్డి, విలాసాగరం మురళి, పోలోజు రవీందర్, బొమ్మగాని జగన్నాథం, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి ఎర్రోజు సాయి కృష్ణ, దొంతర వేణు సాంబరాజు, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి పెదోట భూశంకరాచారి, బిజెపి నాయకులు ఎర్రవెల్లి ప్రశాంత్, వర్కోలు నాగరాజు, బుర్ర రాజు, పూదరి శ్రీనివాస్, లక్కు తిరుపతి నాయక్, రాజు నాయక్, తిరుపతి నాయక్, రైనా నాయక్, ఇల్లందుల తిరుపతి, బొల్లి సుధాకర్, బైర్యరుణ్, భూతగడ్డలు బాలరాజు, గుజ్జుల బాలరాజు, బూతు అధ్యక్షులు.
హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న.
హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న.
హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న. హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న. హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న.
హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న.
హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న. సంజయ్ అన్న ఎవరు తెలుసా మీకు? తెలుసా? ఎవరు చెప్పచ్చు, చెప్పరా? ఏంటి అని చెప్పురి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారి యొక్క జన్మదిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో
హుస్నాబాద్ ప్రభుత్వ దవాఖానలో సుమారు వంద మంది పేషెంట్లకు పాలు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే హుస్నాబాద్ పట్టణంలోని ఆరపల్లి ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు అరవై మందికి ఒకరికి మూడు చొప్పున నోట్బుక్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే అక్కన్నపేట చౌరస్తాలో ఈరోజు ఒంటి గంట నుంచి అన్నదాన కార్యక్రమాన్ని కూడా భారతీయ జనతా పార్టీ చేపట్టింది. ఈ సందర్భంగా ఇక్కడ హాజరైనటువంటి ఫిలిం బోర్డు సభ్యులు తిరుమల గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ హోంశాఖ మాత్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు వారి జన్మదినం సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లందరికీ కూడా పాలు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరపల్లెలో ఉన్న ప్రభుత్వ ప్ర- ఆ, స్కూల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్లో కూడా బుక్స్ డొనేట్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడే వెళ్ళడం జరుగుతుంది. పిల్లల పాఠశాలలో కూడా వాళ్ళకి కూడా బ్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మహా అన్నదానము అంబేద్కర్ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త సోదర సోదరీమణులందరూ కలిసి వారి యొక్క జన్మదినం సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వారు ఆయుధ ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఇంకా కూడా పై పై స్థానాలకు వెళ్ళాలని, వారి యొక్క మార్గంలోనే వారి యొక్క రాజకీయ భవిష్యత్తు బాగా ఉండాలని, వారి యొక్క మార్గంలో ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా భాగస్వాములై పనిచేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన టౌన్ పార్టీ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, అభినవ తెలంగాణ ఛత్రపతి శివాజీ, మరి చిన్న పిల్లలకు కూడా అత్యంత ఆప్తుడు. ఎవరిని కదిలిచ్చినా సంజయ్ అన్న అంటే సంజయ్ అన్న అనే ఇంకా చిన్న పిల్లలకు కూడా చిర సుపరిచితులు పెద్దలు గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి యొక్క జన్మదినాన్ని ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో అత్యంత వైభవోపేతంగా, అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మొన్ననే గత రెండు మూడు రోజులుగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఇరవై వేల సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేయడం ద్వారా పదో తరగతి చదివేటువంటి పిల్లలకు వారికి మరి తొందరగా స్కూల్కి వెళ్ళడానికి, సమయం వృధా కాకుండా హోంవర్క్ చేసుకోవడానికి, ఆటలాడుకోవడానికి వారి కష్టం లేకుండా మరి స్కూ సైకిళ్లను పంపిణీ చేయడం జరిగింది. అది అది మోడీ కిట్టు పేరుతో మన సంజయ్ అన్న వారికి సైకిళ్ళను పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కూడా అనేకమైనటువంటి పద్ధతుల్లో చిన్న అంటే శిశువు నుంచి ఒకటో తరగతి నుంచి ఐదు ఆరో తరగతి వరకు కూడా చదివేటువంటి పిల్లలందరికీ కూడా వారికి కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్, అదేవిధంగా ఒక మంచినీళ్ళ bottle, tiffin box, note books, text books అన్నీ కూడా ఇవ్వడానికి మోడీ కిట్స్ పేరుతో మన సంజయ్ అన్న ఇతర అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ సంవత్సరం వారి యొక్క జన్మదినాన్ని జన్మదినాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వ మరి హాస్పిటల్లో బ్రెడ్, అదేవిధంగా పాలను అక్కడున్నటువంటి ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్ రోగులకు పాలు, బ్రెడ్ అందించడం జరిగింది. ప్రాథమిక పాఠశాల మరి ఆరేపల్లెలో చిన్నపిల్లలకు నోట్బుక్స్, అదేవిధంగా అంగన్వాడీ పిల్లలకు బిస్కెట్లు, ఈ రకంగా వారి యొక్క జన్మదినం సందర్భంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మధ్యాహ్నము పన్నెండు తర్వాత మనకు అక్కన్నపేట చౌరస్తాలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మహా అన్నదాన కార్యక్రమం కూడా మరి నిర్వహించడం జరుగుతుంది. ఏదేమైనా హుస్నాబాదు నియోజకవర్గంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నటువంటి బండి బండి సంజయ్ కుమార్ గారి యొక్క నాయకత్వాన్ని మరింత మరి దృఢప్రదం చేయాలని, మరింత బలోపేతం చేయాలని, వారికి అమ్మవారు మరింత శక్తిని ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఎనలేని సేవ చేయడానికి తగినటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ప్రసాదించాలని అమ్మవారిని వేడుకుంటూ వారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వికలాంగులు.